దేశవాళీ క్రికెట్ ఆడితేనే జాతీయ జట్టు ఎంపికకు పరిగణనలోకి తీసుకుంటారని కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ ఇప్పటికే తేల్చేశాడు. సీనియర్లలో ముగ్గురికి ఈ విషయంలో మినహాయింపు ఇవ్వగా మిగిలిన వాళ్లంతా ఖచ్చితంగా డొమెస్టిక్ టోర్నీలు ఆడాల్సిందే. ముఖ్యంగా గాయాలతో జట్టుకు దూరమైన పలువురు ఆటగాళ్లకు దేశవాళీ టోర్నీలు మంచి అవకాశంగా చెప్పొచ్చు. అయితే ఈ అవకాశాల్ని Shreyas Iyer వృధా చేసుకుంటున్నాడు. టెస్ట్ జట్టులో రీఎంట్రీ కోసం ఎదురుచూస్తున్న శ్రేయాస్ తాజాగా బుచ్చిబాబు టోర్నీలో నిరాశపరిచాడు. ముఖ్యంగా అతను అవుట్ అయిన తీరుపైనే చర్చ జరుగుతోంది. షార్ట్ పిచ్ బాల్స్కు అవుట్ అవ్వడం శ్రేయాస్ బలహీనతగా ఉంది. ఇప్పటికీ దీన్ని అధిగమించడంలో అయ్యర్ విఫలమవుతున్నాడు. షార్ట్ పిచ్ బంతులకు వికెట్ సమర్పించుకునే వీక్నెస్ను శ్రేయాస్ అధిగమించలేకపోతున్నాడు. ఈ ఏడాది ఇంగ్లాండ్తో జరిగిన చివరి 3 టెస్టులకు శ్రేయాస్ను జట్టు నుంచి తప్పించడానికి ఇది ఓ కారణం. తన టెక్నిక్ను మార్చుకుంటే తప్ప ఈ వీక్నెస్ నుంచి బయటపడడం కష్టం. తాజాగా బుచ్చిబాబు టోర్నీలో ఇలాంటి బంతులకే అవుట్ అవడంతో విమర్శలు ఎదుర్కొంటున్నాడు. అసలే జట్టులో ప్లేస్ కోసం విపరీతమైన పోటీ నెలకొన్న వేళ శ్రేయాస్ తన వీక్నెస్ నుంచి బయటపడకుంటే టెస్ట్ జట్టులో చోటు దక్కడం కష్టమే అని పలువురు అభిప్రాయపడుతున్నారు.